నమస్కారం. మనమందరం రోజులో కనీసం ఒక్కసారైనా ఈ సోమరి క్యారెక్టర్లా ఫీల్ అవుతాం. రేపు చేద్దాం, తర్వాత చూద్దాం అంటూ వాయిదా వేస్తాం. కానీ ఈ చిన్న బద్ధకం మన పెద్ద విజయాలకు అడ్డుగా మారుతుంది. సోమరితనాన్ని వదిలించుకోవడానికి కొన్ని సులభమైన మరియు శక్తివంతమైన మార్గాలను చూద్దాం. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోండి. Break down tasks. పెద్ద పనిని చూసినప్పుడు మన మెదడు వెంటనే అలసిపోయాం అని చెబుతుంది. అందుకే పనిని చిన్న భాగాలుగా విభజించండి. ఉదాహరణకు, ఒక పుస్తకం చదవాలంటే ఈ రోజు ఇరవై పేజీలు అని లక్ష్యం పెట్టుకోండి. ఆ చిన్న లక్ష్యం పూర్తవగానే మీకు వచ్చే సంతృప్తి తర్వాతి పని చేయడానికి స్ఫూర్తిని ఇస్తుంది. చిన్న అడుగులతోనే పెద్ద ప్రయాణం మొదలవుతుంది. ఐదు నిమిషాల నియమం, ద ఐదు మినస్ మినిట్ రూల్. మీకు ఏదైనా పని చేయాలని అనిపించకపోతే కనీసం ఐదు నిమిషాలు మాత్రమే చేస్తానని మీ మనస్సుతో ఒప్పందం చేసుకోండి. ఐదు నిమిషాలు మాత్రమే చదువుతాను, ఐదు నిమిషాలు మాత్రమే నడుస్తాను అని అనుకోండి. ఎందుకంటే పని మొదలు పెట్టడమే కష్టం. ఐదు నిమిషాలు చేయగానే మీరు ఆ పనిలో లీనమై దానిని పూర్తి చేసే అవకాశం ఎనభై శాతం పెరుగుతుంది. ప్రయత్నించి చూడండి. దినచర్యను ఏర్పాటు చేసుకోండి. Establish a routine. సోమరితనానికి దినచర్య అనేది పెద్ద శత్రువు. ప్రతిరోజూ ఒకే సమయానికి లేవడం, వ్యాయామం చేయడం, ముఖ్యమైన పనిని మొదలుపెట్టడం వంటి వాటిని మీ దినచర్యలో భాగం చేసుకోండి. దినచర్య మన మెదడుకు ఒక ఆటోపైలట్ మోడ్ను సెట్ చేస్తుంది. అప్పుడు ఆలోచించే సమయం ఉండదు, వెంటనే పని మొదలవుతుంది. ఎప్పుడు చేద్దాం అనే ప్రశ్న ఉండదు, ఇప్పుడే సమయం అనే స్పష్టత వస్తుంది. మీ శరీరాన్ని పోషించండి. Prioritize health. మీరు బద్ధకంగా ఉన్నారంటే అది కేవలం మనస్సు సమస్య కాకపోవచ్చు. శరీరానికి తగినంత నిద్ర, మంచి ఆహారం మరియు వ్యాయామం ఇవ్వకపోతే శక్తి లోపించి సోమరితనం పెరుగుతుంది. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం, జంక్ ఫుడ్ తగ్గించడం మరియు కొద్దిసేపు నడవడం. ఈ చిన్న మార్పులు మీ శక్తి స్థాయిలను పెంచి బద్ధకాన్ని దూరం చేస్తాయి. గుర్తుంచుకోండి, సోమరితనం అనేది ఒకే రోజులో పోదు. ఇది ఒక అలవాటు. ఈ అలవాటును వదిలించుకోవడానికి మీకు ఒక రోజు పడుతుంది. గెలుపు అంటే మనం అనుకున్నది పూర్తి చేయడం కాదు, మొదలుపెట్టిన దాన్ని పూర్తి చేయడం. ఈ రోజు నుండే చిన్న లక్ష్యంతో, ఐదు నిమిషాల నియమంతో ముందుకు సాగండి. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోగలరు. విజయం మీదే. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.